ఫ్రెండ్స్, మా అమ్మాయి కాలేజ్కి వెళ్తుందంటే షాపింగ్ మస్ట్ అండ్ should, ఖచ్చితంగా షాపింగ్ చేస్తుంది. వీడియోలో మీతో షేర్ చేసుకుంటా. షాపింగ్కి బయలుదేరాం. క్లైమేట్ కూల్ అయిపోయింది, వాన పడేటట్టుంది. తొందరగా చిన్ను.
మా
చిన్ను, మేము వచ్చి పది నిమిషాలు అయింది. పది నిమిషాల నుంచి ఈ టైం ఎవరు ఉండరని వచ్చాం. పది నిమిషాల నుంచి ఇంకా వెయిట్ చేయించి వాళ్ళది అయిపోయాక ఇప్పుడు మాకు చూపిస్తున్నారు. అన్న, ఇవన్నీ నా సైజ్ చూపిస్తున్నావు నువ్వు, కొంచెం స్మా సైజు చిన్న.
నేను చెప్పింది అదే, ఆల్టర్నేట్ చేయించుకోవాలని చెప్పి. ఇచ్చేది ఇచ్చేది అట్లా వస్తుంది. ఆ ఫోటో ఉంది. ఓపెన్ చేయండి, ఓపెన్ చేస్తుంది.
నీకు నీ
పర్సులే బాగుందా?
బట్టలే ఎంతసేపు ఎత్ ఎతుకుతున్నావు, రేపు మొగుడిని ఎంతసేపు ఎతకాలో, ఎన్ని రోజులు ఎతకాలో.
ఆపు ఇది.
ఫుల్గా ఉంటాయి కదా, మా అమ్మాయి సైజ్ టాప్సే లేవు. చూ అదిగో ఫోర్ పీస్లే ఉన్నాయి అమ్మ, అన్ని అంబ్రెల్లా కటింగ్. ఈ టైం ఎవరు ఉండరని వచ్చాం. అన్నయ్య పావు గంట నుంచి వెయిట్ చేయించాడు.
అంతా అయిపోయింది, అయిపోతుంటే వస్తుంటాయి. ఇది ఉంచాలా తీసేస్తా?
బిల్లింగ్ టైం, బిల్ వేసేస్తే వెళ్ళిపోతాం. ట్వంటీ మినిట్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం. ఓకేనా?
ఇంకా ఏంటంటే మీరు వస్తుంటామని అది మామూలుగా రిటైర్లు ఇవ్వటంలే ఇప్పుడు.
మీరు రెగ్యులర్ వస్తుంటారు అని చెప్పేసి చేయడము.
ఏంటంటే పక్కన పడిపోతున్నాయి ఒకటి అర పీసు. మీలాంటి వాళ్ళు నేనే తీసుకొని పోతారు అక్క. అదే మిగతా ఏడబోతున్నాయి.
అక్క రబ్బర్ బ్యాండ్స్ ఏంటమ్మా?
లెక్కర్స్.
Pluckers, white stone stickers, చూడు రబ్బర్ బ్యాండ్స్ దా.
ప్లక్కర్స్ చిన్న సరిపోతుంది.
రబ్బర్ బ్యాండ్స్ ఇంత సన్నయా? ఇంకొంచెం లావే తీసుకుంటా.
పోనీకి
వస్తే కాలేజీలో
కావాలంట బటర్ఫ్లై బటర్ఫ్లై క్లిప్పులు కావాలంట.
ఏం పోలే, అది డిజైన్ లైన్ ఇచ్చారు కదా, అందుకు అట్లా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్లు
అవి రెండు నెల రోజులు కూడా ఉండాలి.
లెక్కర్స్ ఇంకా కావాలి. లెక్కర్స్
హోల్డ్ చేయడానికి కదా మా అమ్మాయి. మా అమ్మాయి చూపిస్తే మొత్తం తీసుకుంటుంది షాప్ అంతా. ఇంకా చాలేమ్మా, బిల్లు ఎక్కువ అయిపోద్ది,
ఒకటి రెండు రెండే తీసింది నేను.
బిల్లు వాసిపోద్ది.
అయిపోయింది.
ఇవి మొత్తం బిల్లు వేసేయండి, చూసేయండి.
నూట ఎనభై ఐదు.
సేఫ్టీ పిన్స్ ఉన్నాయా అంటే?
ఇంట్లో ఎన్ని ఉన్నా షాపింగ్ చేస్తావే. ఈ ప్లక్కర్లు ఉన్నాయి మొన్న ఉర్సి.
అంతే.
ఓకేనా? టోటల్ ఎంత?
నువ్వు చూడు ఏదో ఒకటి.
రింగ్స్ మోడల్ అంటే చెప్పండి.
లేదంట లేదు.
అసలు నేను ఎప్పుడు రోల్డ్ గోల్డ్ పెట్టుకోలేదు చిన్ను.
నేను పెట్టుకోలేదు.
ఇవన్నీ చూసి ఏంటి ఇలా ఉంటాయా అని విచిత్రంగా ఉంది.
సెలక్షన్ చేసిన ఇంత ఇంతసేపు
మరి తెద్దాం. ఓకే.
ఓకే,
ఇది బాగుంది కదా, ఇది బాగుంది కదా.
అంతే.
నేను ఎప్పుడు పిచ్చి పెట్టుకోవాలా.
పదిసార్లు చెప్పు.
ఇంకేం కావాలి చూసుకో.
ఇంకంతే.
ఆంటీ
ఫోన్పే కరో, ఫోన్పే వేసి.
అంటే
తెల్ల జుట్టు నల్లగైద్దా? ఇదేంటి అయిందా?
అవును, కొంటారు, దాని మీద కూడా ఉంటుంది చూడు.
ఆహా, ఇంకా తెల్ల జుట్టు రాలేదులే, దీని అవసరం లేదు.
ఇట్లా ఉంటే అది నువ్వు అన్నావు కదా హెయిర్ ఏంటి అని మా గోల్.
ఏంటమ్మా ఇంకా నీ షాపింగ్ ఏంటి? ఇంకా మా అమ్మాయి ఇక్కడ ఉంటే ఇంకా నేను ఇంకొకటి చూపిస్తూ ఉంటుంది, నేను మళ్ళీ వస్తా.
ఇక మందారం ఆకు మామూలు ఈ మందారం ఆకు అందు కొబ్బరి నూనెలో కానీ అట్లా.
మందారం అక్క వైట్ హెయిర్ రాలేదు, దీని అవసరం లేదు.
చెప్తున్నా నువ్వు హెయిర్కి
మా అమ్మాయికి నెయిల్ పాలిష్ అంటే ఇవ్వు. ఏం కలరు?
పీచ్.
పీచ్ కలర్ అంట. ఇంక కాసేపు ఇక్కడ ఉన్నా అనుకో, ఈ షాప్ మొత్తం కొనిచ్చేయమంటది.
ఒక కలర్ సెలెక్ట్ చేయి.
ఒక్కొక్క కలర్ సెలెక్ట్ చేయి అంటే మొత్తం తీసుకుంటే.
అయితే టూ తీసుకుంటావా? టూ.
ఏంది చాలా సెలక్షన్ ఇంతసేపు చేసి ఏంటి?
అయింది అయింది, అది పెట్టేసుకో.
ఏం చెప్పలే.
కానీ
ఇది బాగుంది, ఇది బాగుంది.
నీ ఇష్టం, ఇది వాడినావు కాబట్టి అది వాడుకో, కొత్త మోడల్ అంతే.
రెండు ఓకేనా? నేను ఫోన్పే చేయకముందు నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి. ఎన్నిసార్లు ఫోన్పే చేయాలి?
నేను షాప్లో వచ్చేసినప్పుడు నువ్వే
అందుకే ఫోన్ ఇప్పుడు మళ్ళీ ఫోన్పే చేయాలి. కానీ ఫైన్,
బ్యాగ్ తీసుకున్నా, మళ్ళీ
అది నీ చాయిస్.
చెప్పు.
రెండు ఒక ఫింగర్కి వేసుకొని చూడు, లేకపోతే అక్కని అడుగు. బ్లాకా?
మరి నాన్న బ్లాక్ చేసుకో, పిల్లలందరూ అయ్యాక మీరు నేను
ఇది
ఓకేనా? ఈ రెండు ఎంతక్క?
నూట పది
నూట పది. ఏంటి రేటు చూసి చెప్పు.
ఒకటి.
చెప్పు.
ఇంకేం షాపింగ్ చేయాలి?
ఇంకా పెన్స్ తీసుకోవాలి, రౌండర్ తీసుకోవాలి, ప్రొట్రాక్టర్ తీసుకోవాలి. నువ్వు వీడియో ఆపాలి.
నేను వీడియో తీస్తుంటే
ఇదా అదా రెండు సేమ్.
చిన్ను, ఆ పింక్ క్రాప్ టాప్ బాగుంది కదా,
బాగుంది, తీసుకుందామా?
తీసుకుందామా? ఎన్ని తీసుకున్నా నువ్వు? వెయ్యో, ఇంటి నిండా బట్టలే.
ఇంకా
బాగుంది కదా, వాన పడుతుందేమో.
నువ్వేంది ఆన్లైన్ తీసుకుందామని తీసుకు.
కళ్ళు ఈ పింక్ ఫ్రాక్ బాగుంది, బాగుంది కదా.
బాగుంటుంది. అందరు మనల్ని చూస్తున్నారు, నువ్వు ఒకరు.
ముందు కార్ వస్తుంది. క్లైమేట్ చేంజ్ అయిపోయింది, వాన పడేటట్టుంది. ఆటోలో మళ్ళీ పాంప్లెంట్లు ఆషాఢం ఆఫర్ అంట. చిన్ను ఏ షాపు ఇది? చిన్ను ఇది కొనుక్కుందామా?
ఎక్స్ట్రా బూట్ అంట.
ఇదెంత?
నీకెందుకు?
ఓడమ్మటి బెలూన్లు ఊదుకుంటూ పోవచ్చు.
పెన్స్ ఏమైనా ఐదు రూపాయలు, Ten rupees.
Ten rupees.
మా ఈ అట్టలు చూస్తుంటే మా పిల్లలకి చిన్నప్పుడు అట్టలు వేసినవి గుర్తొస్తుంది.
అది ఏం చేసుకుంటావు నువ్వు?
మా హస్బెండ్ టైం లేక పాపం చెక్ పోస్ట్ తీసుకెళ్ళి కూడా వేసేవారు. నైట్ కూర్చొని మేల్కొని అట్టలు వేసేవాళ్ళం. నైట్ కూర్చొని అట్టలు వేసేవాళ్ళం. అంకుల్ కిండర్ జా అంటే ఇవ్వండి. పింక్గా బ్లూ అయ్యేది కావాలి. పింక్ కిండర్ జా.
அம்மா இருக்குது.
అంతే.
చిన్న ఏముంటుంది చిన్న కిండర్ జా, డబ్బులు వేస్ట్.
బొమ్మ ఉంటుంది, బొమ్మ.
ఆ బొమ్మలతో ఆడుకునే వయసు ఆడిపోయి బుక్ నువ్వు.
ఇంకా ఆపు.
రెండు వందల యాభై రూపాయలు కదా, రెండు ముప్పై. రెండు ముప్పై.
ఆ ఫైల్ రెండు వందల యాభై అంకుల్.
అవునమ్మా.
మా బాబు కూడా ఫైల్ అడిగాడు.
పేస్ట్ లేదు ఇంకా టూ మంత్స్ అంటే
నేను పంపించి నా కొడుకు దగ్గరికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలో.
అంత సీన్ లేదు. అదేనా
ఇంకేనా?
ఎంత అంకుల్?
షాపింగ్ అయిపోయి షాపింగ్ అయిపోయి ఇంటికి బయలుదేరుతున్నాం. త్రీకి వచ్చాం, ఫోర్ థర్టీ అయిపోయింది.
నువ్వే
చెప్పులు చిన్న చెప్పులు కావాలా? స్నాక్స్ కావాలా? స్నాక్స్ మూడింటికి వెళ్ళాం ఇంట్లోంచి. పాదకు ఐదు అయింది అన్నీ తీసుకొని వచ్చేటడికి. ఇప్పుడు మళ్ళీ స్నాక్స్ కోసం వెళ్ళాలి. చిన్న తాళం తీసుకొని రా.
అంతే. పూతరే
పూతరేకులు ఫ్రెష్గా ఉంటాయి ఉండవు.
Ice cream,
ఏం కావాలి?
Ice cream
Ice cream. చెప్పు చెప్పు త్వరగా లిస్టు.
చెప్పా కదా. అందరూ బాగానే.
ఓకే, కూల్ కేక్ కావాలా? నార్మల్ కేక్ కావాలా?
Cool cake caramel,
cool కేకా? Flavour చూడు.
క్యారమెల్,
ఓకే, ఈ కేక్ పీసు చాక్లెటా?
క్యారమెల్ అనుకుంటా.
క్యారమిల్ ఒక పీస్ ఇవ్వండి.
కేక్ పార్సల్. చిన్ను, విజయవాడ సైడ్ అయితే అమ్మమ్మ అన్నీ స్నాక్స్ చేసి పంపించేది. ఇప్పుడు చూడు, రెండు షాపులు తిరిగాం, అక్కడ స్నాక్స్ లేక ఆ బేకరీలో ఆలు చిప్స్ లేవు, క్యారెట్ చిప్స్ లేవు. ఇప్పుడు ఇంకో దగ్గరికి వెళ్తున్నాం. అదే మా పాప విజయవాడలో చదువుతున్నప్పుడు స్నాక్స్ అన్నీ మా అమ్మ చేసి పంపించేది, హోమ్ మేడ్.
పాపం పంపించింది పెరుగు బకెట్ అంట.
మొన్న మా బాబు వెళ్తుంటే మా మమ్మీ చక్రాలు పెరుగు బకెట్ నిండా, పెద్ద బకెట్ నిండా చక్రాలు చేసి పంపింది. నాకు టైం లేదని చెప్తే మా అమ్మ చేసి పంపించింది. మా బాబుకి విజయవాడ వెళ్తుంటే పార్లర్లో పెళ్ళిళ్ళ సీజన్తో బిజీగా ఉన్నా అంటే తెల్లారుజామున ఐదింటికి లేచి వాడికి స్నాక్స్ చేసి ట్రైన్ దగ్గరికి వెళ్ళిచ్చింది. ఇప్పుడు మా పాప కర్నూలు సైడ్ కాబట్టి నేనే రెండు షాపులు తిరుగుతున్నా. నిన్ను బజ్జీలు బోండాలు ఏమన్నా తింటావా?
ఏం తినను.
తీసుకో, ఏం కావాలో తీసుకో చిన్ను.
క్యారెట్ చిప్స్, ఆలు చిప్స్ అంటే ఇంకా
క్యారెట్ చిప్స్, ఆలు చిప్స్,
క్యారెట్ చిప్స్ కింద ఉన్నాయి మేడం.
క్యారెట్ చిప్స్ ఓ పావు కేజీ, ఆలు చిప్స్ ఎంత?
పావు కేజీ.
ఎన్ని రోజులు ఉంటావు అసలు?
టెన్ డేస్ అనుకోండి.
ఈ చెక్కల ప్యాకెట్ ఒకటి ఇవ్వండి. ఆ కొబ్బరి లౌజులు, కొబ్బరి లౌజ్ ప్యాకెట్ రెండో ఒకటా చిన్ను?
ఒకటి.
ఇంకా బనానా చిప్స్
బనానా చిప్స్ వద్దు నాకు.
వద్దా?
ఆహా.
ఆ బొరుగులు
ఉమ్, ఒక ప్యాకెట్.
అది ఒక ప్యాకెట్ ఇవ్వండి.
బాగుందా?
ఫ్రెష్వి ఇవ్వండి.
మేడం.
అంతే
ఇంకేం చిన్ను?
అంతే.
నువ్వులు ఉండలు తింటా?
ఉహు.
కొబ్బరి ఇది ఇది కూడా బెల్లం పాకంతో వచ్చేసింది మేడం. ఇదైతే చక్కెర, ఇది బెల్లం.
వద్దు వద్దు.
ఇది టేస్ట్ కూడా బాగుంది.
మా అమ్మాయి చాలా
ఉహు.
వద్దా? తిను. తింటే మొత్తం బిల్ వేయండి. అంతేనా ఏమైనా కావాలా?
అంతే.
చిన్న గులాబీలు
నేనేం తిన్నా అవన్నీ, నువ్వు తింటే తీసుకో.
ఇంకేమైనా షాపింగ్ ఉందా?
తీసి
ఎదురుగా వేడివేడిగా బజ్జీలు, బోండాలు. జిలేబీ తింటావా? చూపి అమ్మ అవి. చిన్న పానీపూరి తింటావా?
షర్బత్ తాగుదాం.
షర్బత్ తాగుతా? ఓకే, పానీపూరి వద్దా? షర్బత్.
సోడా
కలకత్తా సోడా కావాలా, బ్లూబెర్రీ సోడా కావాలా?
బ్లూబెర్రీ.
బ్లూబెర్రీ టేస్ట్ చేద్దామా? కొత్త టేస్ట్ చేయాలంటే మా అమ్మాయి బాగా ఇంట్రెస్ట్.
మీకు తమ్ముళ్ళు
అన్నా బ్లూబెర్రీ సోడా రెండు. బ్లూబెర్రీ సోడా అంటే బ్లూ కలర్లో ఉంటుందేమో. చిన్ను, బ్లూబెర్రీ సోడా అంటే బ్లూ కలర్లో ఉంటుందేమో.
వాళ్ళందరూ మనల్ని చూస్తున్నారు. అలా
అన్న ఏంటన్న బ్లూబెర్రీ సోడా అంటే ఏం మిక్స్ చేస్తారు?
ఈ ఫ్లేవర్లు సోడాలు.
ఏం ఫ్లేవర్ ఇది?
బ్లూబెర్రీ.
ఆహా, బ్లూబెర్రీ. చిన్ను బ్లూబెర్రీ సోడా రెడీ.
తీసుకున్నా.
మా అమ్మాయికి ఇచ్చే అన్న. బ్లూబెర్రీ సోడా బ్లూ కలర్లో ఉంది చిన్ను. టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
కొత్త రకం అన్నీ ట్రై చేపిస్తావు. ఇది సిరప్ తాగినట్టుంది. నీకు ఎలా ఉంది? కుక్క వస్తుంది మా అమ్మ.
వెనక బండ
దీంట్లో చికెన్లు మటన్లు లేవులే అమ్మా, అది అమ్మడ పడుతుంది. నా పెళ్ళి కాకముందు మా ఇంట్లో కుక్క ఉండేది, వీధి కుక్క, భైరవ అని దానికి పేరు పెట్టా.
ఇంటి చెప్తున్నా.
నేను కాలేజ్కి వెళ్తే నా అమ్మటే వస్తూ ఉంటుంది. ఆ కుక్క ఏమో అంటది మా అమ్మాయి, భైరవ కర్రగా ఉంటుందమ్మా, బ్రౌన్ కలర్లో ఉంటుంది. చిన్ను మళ్ళీ ఎప్పుడు వస్తావు? రేపు. Bye bye.
ఇప్పుడు వీడియో ఆఫ్ చేస్తే ఇప్పుడే వస్తా.
వీడియో ఆఫ్ చేసి ఇప్పుడు వస్తావా?
బాధగా ఉంది మా అమ్మాయి వెళ్ళిపోతుంటే. మా అమ్మాయి ఉన్నా ఇంట్లో అంత సందడే ఉండదు.
మా
మా అబ్బాయి వెళ్ళిపోతే పది మంది పిల్లలు వెళ్ళిపోయినట్టు ఉంటుంది.
మరి ఎందుకు మరి
మా అమ్మాయి వెళ్ళిపోతే సైలెంట్ కాబట్టి ఇంట్లో ఏమంత అనిపించదు. రోడ్డు మీద చూసేవాళ్ళు ఇది పిచ్చిది అనుకుంటారేమో. ఇంకా వీడియో ఆఫ్ చేస్తా. Thanks for watching. Please like, share, subscribe to my channel.
Anjaneya స్వామి గుడికి, ఆంజనేయ స్వామి గుడికి అంట.
ఆంజనేయ స్వామి గుడికా? ఆ టెంకాయ కొట్టి దండం పెట్టుకో బాగా.
చిన్నగా పో, బాయ్.
హాస్టల్ పోతున్నా అని చెప్పిరా, జాగ్రత్త. అంతా హాస్టల్కి వెళ్ళిపోతున్నారు, మా ఇంట్లో సందడి వెళ్ళిపోతుంది.
డోర్ తీయి ఇంకా.
వాడు హా మీ జయకు బాయ్ చెప్తున్నావా? స్నాక్స్ తీసుకొని వచ్చాం, ఐదు బావైంది. ఇంటికి తీసుకొచ్చాడికి కూల్ కేక్ పేస్ట్ అయిపోయింది. టేస్ట్ బాగుంది, సో యమ్మీ.
నేను సెలెక్ట్ చేసా కాబట్టి.
నీ సెలక్షనా? ఎంజాయ్. ఇంకా కానీ తలకి మెంతిపిండి పెడతా చిన్ను. తలకి మెంతిపిండి కలిపి పెట్టా, మార్నింగే కలిపి పెట్టా. ఇప్పుడు పెడతా అంటే ఇప్పుడు నెయిల్ పాలిష్ వేసుకోవాలంట. కానీ చిన్ను తలస్నానం చేపిస్తా, రేపు హాస్టల్కి వెళ్ళిపోతున్నా, తల అంతా నీట్గా. నీకోసం ఈ మెంతిపిండి కలిపి పెట్టా, ఇప్పుడు కూర్చొని నెయిల్ పాలిష్ చేస్తుందంట. నాకేం వద్దు కానీ ముందు తలకు మెంతిపిండి పెట్టించుకుందిరా.
పెట్టేశాను.
దామ్మా, నేను పెట్టి తలస్నానం చేపిస్తారా అమ్మ.
రానమ్మా.
దా, నీట్గా తిను, అన్నీ ఆఫ్ ఆఫ్ తింటావు. మా అమ్మాయికి మెంతి మా అమ్మాయికి మెంతి పిండి పెట్టడం స్టార్ట్ చేశాను. ఈ లోపల పార్లర్కి ఎవరు వచ్చారు, వాళ్ళు వెయిట్ చేయమంటే ఏం చేయాలి? కూర్చోండి రెండు తలెత్తమ్మ ఒక నిమిషం.
ఎందుకా?
నా చేతుల నిండా క్రీమ్, హ్యాండ్ వాష్ చేసుకొని మీకు ఐబ్రోస్ చేస్తా. సరిపోయిందిరా? ఓకేనా? ఇప్పుడు ఇల్లు వాకిళ్ళు ఊడుస్తున్నా, ఇంకా షింకు నిండా అంట్లు ఉన్నాయి.
ఇప్పుడు ఈ కసు ఇల్లంతా ఊడ్చేసి మా పాప ప్యాంటుకి జిప్ వేయించుకురావాలి. ఈయన లేడా? ఈ బాబాయ్ లేడా? లేదు. ఈ పక్కన ఫస్ట్ షాపా? వెనక పక్క ఫస్ట్. నీకోసం అదంతా తిరిగి వస్తున్నా. ఆ ఫస్ట్లో షాప్ అనుకున్నా. బాబాయ్ దానికి జిప్పేయాలి. మా ఆయన కొత్త ప్యాంట్లు కూడా కుట్లు మిగిలిపోతున్నాయి. నువ్వు రఫ్ చేయట్లేదా? దారాలు చీప్ చీప్ దారాలు వేస్తున్నావా? మా ఆయన నువ్వు కుట్టు నువ్వు కుట్టు అంటున్నాడు ఆ మిషన్కి. నేను ఆ పక్క అక్కడ నిలబడి షాప్ ఎక్కడా అని అడుగుతుంటే ఏం మంచి జిప్పేయి బాబాయ్, మంచి జిప్పేయి. ప్యాంటుది బ్లాక్ జిప్ ఇవ్వండి. బంకులో సెగలు రావట్లేదు బాబాయ్, బంకు సెగ ఎండలకి. పరమేశ్వర తండ్రి. ప్యాంటుకి జిప్ వేయించుకొని ఇంటికి వెళ్ళిపోతున్నా. ఏం చేయాలి? బాగున్నా. ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు?
తీసుకుంటూ వస్తున్నావా?
బజార్ వెళ్ళా మా అమ్మాయికి ప్యాంటుకి జిప్ వేపియాలని. చిన్న ఇదిగో లక్ష్మి అంటే నేను ఎవరు అనుకున్నా.
నేను
ఎక్కు. ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నావు?
పావు గంట అయింది.
పావు గంట నుంచి ఉన్నావా? ఇప్పుడు చెప్పు, ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నావు?
పావు గంట.
పావు గంట నుంచి వెయిట్ చేస్తున్నావా? మా అమ్మాయి హాస్టల్కి వెళ్తే బిజీ బిజీగా అన్ని స్నాక్ బట్ అనుకో చేస్తా.
అదే చెప్పింది. ఆ. ఉమ్.
ఏం చేయాలి? దాని మీద ఎంఆర్పీకే కాదు, నీకేం ఎక్కువకి ఇవ్వను కదా. నేను నీకోసం పార్సిల్ పెట్టింది.
ఆపేసింది.
నేను వన్ వీక్లో తెప్పిస్తా. నా దగ్గర రెండు నెలల నుంచి పార్లర్ నేర్చుకోవడానికి వస్తుంది, ఇద్దరు వస్తున్నారే. ఆ ఇద్దరిలో ఒక అమ్మాయి ఈరోజు ఐబ్రోస్ చేసింది. నేను ఫోర్ ఇయర్స్ అయింది ఐబ్రోస్ చేసుకోక. వద్దు వద్దు నేను అసలు ఐబ్రోస్ చేసుకోనంటే అమ్మాయి వారం నుంచి నా ప్రాణం తీస్తుంది, అక్క ఐబ్రోస్ చేస్తా ఐబ్రోస్ చేస్తా అని. ఈరోజు చేసింది. ఎలా చేసింది?
సూపర్ చేసింది.
బాగున్నాయా?
ఆ.
కొంచెం వాపు ఈ రోజంతా ఈ వాపు ఉంటుంది కానీ మా లాస్ట్ మరిది పెళ్ళికి చేసుకున్నా.
ఉమ్.
నేను ఎప్పుడు ఐబ్రోస్ చేసుకుంటా, కానీ రేర్గా చేసుకుంటా ఉంటా. ఇప్పటికి ఫోర్ టైమ్స్ ఐబ్రోస్ చేసుకున్నా, ఇది నాలుగోసారి. అమ్మాయి బలవంతంగా నా స్టూడెంట్ చేసింది. రేపైతే షేప్ బాగా తెలిసిద్ది, ఈరోజు వాప్ మీద అంత తెలీదు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఏదో ఐబ్రోస్ చేసుకోను తొందరగా, ఊర్లో అందరికీ ఐబ్రోస్ చేస్తూ ఉంటా, నాకు నేను చేసుకోను.
నీకంత భయం ఎందుకు అత్త? కొట్టబోతుంది అత్త.
ఐబ్రోస్ చేశాక నా ఫేస్ నేనే చూసుకోలేకపోతున్నా.
ఇప్పుడే తప్పు చెప్పు, ఇప్పుడైతే తప్పు. మే మే ఏడైంది, ఎప్పుడు తీసుకొని ఎప్పుడు పోవాలి?
అమ్మాయిని వీడియో తీద్దాం అనుకున్నా, కానీ తను వద్దనింది. నా స్టూడెంట్ ఓకే బాగా చేసింది, రెండు నెలల నుంచి నా దగ్గర నేర్చుకోవడానికి వస్తుంది. రేపు కానీ దీని లుక్ తెలియదు, ఈ వాప్ మీద అంత అర్థం అవట్లా. బాగా చేసిందా శ్రీదేవి?
బాగా చేసింది, సూపర్ చేసింది.
బాగా చేసిందా? Okay bye bye అక్క, మళ్ళీ రా.
bye, వెళ్ళొస్తాం.
ఓకే, వెయిట్ చేయించినందుకు పాప మిమ్మల్ని. ఇప్పుడు సార్ రెడ్డిపల్లి వెళ్ళాలా?
డోర్ పెట్టుకో.
ఇంకా పని ఉంది, చాలా పని ఉంది ఇంట్లో.
చేసుకో. నీకు ఎట్లా వచ్చింది? ఓకే, బాగా ఇంట్లో అలా చేస్తున్నావు, పొలం చేస్తున్నావు, దేవుడు
దేవుడే ఇచ్చాడు, ఇంట్లో చేస్తాను,
పొలంలో చేస్తున్నావు, ఇంట్లో చేస్తున్నావు, పిల్లలతోటి మనసులో వచ్చినా కానీ చేస్తున్నావు, అంత ఓపిక వచ్చింది నీకు.
దేవుడే ఇచ్చాడు ఓపిక. నన్ను చూసి ఆశ్చర్యం అనిపిస్తుందా? ఎందుకని
ఏమో ఇంత సన్నగా ఉన్నా ఎంత బాగా చేస్తున్నావు, మేమే చేసుకోలేము,
ఇంత సన్నగున్నా
నేనే చేసుకోలేకుండా.
పావుగంట నుంచి పొగుడుతున్నావు. నేను పొలంలో చేస్తానని పొగుడుతుంది. ఇంట్లో పార్లర్లు చేస్తావు, అందరికి నేర్పిస్తావు, నీకు ఎక్కడ దేవుడు ఎంత ఓపిక ఇచ్చాడక్క అంటా ఉంటుంది. శ్రీదేవి ఎప్పటి నుంచి వస్తుంది? శ్రీదేవి కదా లక్ష్మి, నేను కన్ఫ్యూజ్ అవుతున్నా.
లక్ష్మి లక్ష్మి
పాపం చాలా దూరం, వీళ్ళకి ఆటోలు అవి దొరకవు. బాయ్ బాయ్,
బాయ్ బాయ్, వెళ్ళొస్తా, జాగ్రత్త పోయిరా కర్నూలుకి, పాప పెట్టారు ఏనా?
క్షేమంగా వెళ్ళిరా అమ్మ. మా ఆయనే. ఇప్పుడు వెళ్ళాం, బ్యాగ్ ప్యాకింగ్ చేయాలి. Okay bye.
Bye.
లో తిరణాలు చేస్తున్నారంట. అమ్మాయి ఎంత అభిమానంగా పిలుస్తుందో, రా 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 అని. రేపు నాకు కొంచెం బిజీగా ఉంటాను అన్న, లేకపోతే వెళ్ళేదాన్ని. ఎక్కడెక్కడి నుంచి వస్తారు, నన్ను ఎంత అభిమానంగా పిలుస్తారు. నైట్ ఎయిట్ అయింది. ఇప్పుడు ఈ అంట్లన్నీ తోమి ఈ బకెట్ బట్టలు ఉతకాలి. ఈ పని ఏంటో చేస్తుంటే వస్తూ ఉంటుంది. ఇంట్లో నేనే, పార్లర్లో నేనే, బయట చేలో నేనే, అంతా నేనే. చికెన్ పికిల్ కొనుక్కెళ్ళి ఇచ్చాను, సగం తిని తీసుకొచ్చాడు. నేను ఎంత వరస్ట్గా ఉందో. టైం తీసుకొని వాడికి పచ్చళ్ళు పెట్టే పంపించాలి. ఈ ఒక్కసారి టేస్ట్ చూస్తే నాకు ఎలా అనిపించిందంటే ఇంత వరస్ట్గా ఉందో.
మళ్ళీ నీ మీకు ఇంకో విషయం చెప్పాలి. నా స్టూడెంట్ ఈరోజు ఐబ్రోస్ చేసింది, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ చికెన్ బిగ్ పికిల్ మాత్రం వరస్ట్గా ఉంది, ఇంకెప్పుడు కొని పంపించకూడదు. టైం తీసుకొని అర్ధరాత్రి అయినా నేనే పెట్టి పంపించాలనుకుంటున్నా. ఐబ్రోస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఐబ్రోస్ చేసుకున్నా. నా స్టూడెంట్ వచ్చి ఆ పార్లర్ కంప్లీట్ అయింది నేర్చుకోవటం, టూ మంత్స్ నుంచి నేర్చుకుంటుంది. ఐబ్రోస్ చేస్తా అక్క చేస్తాను వారం నుంచి నా ప్రాణం తీస్తూ ఉంది. నేను ఐబ్రోస్ రేర్రా చేయించుకోను, ఏదైనా అకేషన్ పడాలి, ఫోర్ ఇయర్స్ అవుతుంది నేను ఐబ్రోస్ చేసుకోనంటే, చేస్తా అక్క చేస్తా అక్క అని చేసింది. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి.